వేపలగడ్డ గ్రామానికి చెందిన చిన్నబోయిన స్వాతి గారు ఇరవై ఎనిమిది సంవత్సరాలకే మృతి చెంది అకాల మరణంతో మృతి చెందారు. వేపలగడ్డ అంతా తల్లడిల్లి చిన్నపోయింది. ఆ మరణం గురించి ఒక పాట. అమ్మా మాయమ్మ నువ్వు మాయమ్మ స్వాతమ్మా, నూరేళ్ళు నిండక ముందే వెళ్ళిన వేందమ్మా. అమ్మా మాయమ్మ నువ్వు మాయమ్మ స్వాతమ్మా, నూరేళ్ళు నిండక ముందే వెళ్ళిన వేందమ్మా. నవమాసాలు మోసిన బిడ్డల మరిచితివోయమ్మా, నూరేళ్ళు బంధం అంటూ భర్తను విడిచినవో. నినుగన్నా తల్లిదండ్రులు తల్లడిల్లెనమ్మా, మా ఇంటి మహాలక్ష్మి నేల రాలెనాని. అత్త మామలు తల్లడిల్లుతూ తల్లకిందులమ్మా, మా స్వాతి ఇక లేదంటూ తల్లడిల్లెనమ్మా. నీతోటి ఆశా వర్కర్లు అడుగుతున్నరమ్మా, ఏ క్యాంపులో ఉన్నావా అని చెప్పుదుమోయమ్మా. అమ్మా మాయమ్మ నువ్వు మాయమ్మ స్వాతమ్మా, నూరేళ్ళు నిండక ముందే వెళ్ళిన వేందమ్మా. నీతోడా బుట్టు చూడు అమ్మా మాయమ్మ, కన్నీరు పెడుతున్నారు నీ అన్న వదినేలు. పిన్ని బాబాయులు చూడు తల్లడిల్లెనమ్మా, మా స్వాతి జాడెక్కాడని అడుగుతున్నరమ్మా. నీ మరణం విన్న పల్లెగో చిన్న బోయనమ్మా, వేపాల గడ్డంతా తల్లడిల్లెనమ్మా. శ్రీనన్న శ్రీకాంతన్న కన్నీరెడుతుండ్రు, మా స్వాతి ఇక లేదంటూ తల్లడిల్లెనమ్మా. వేపలగడ్డ తల్లడిల్లెను తల్లడిల్లెనమ్మా, నీ మరణం విన్న పల్లె చిన్నబోయెనమ్మా.